ఈ జీవితం వల్ల ప్రయోజనం ఏమిటి? అర్థవంతమైన జీవితాన్ని ఎలా గడపాలి? పుట్టుట గిట్టుట కొరకే. మహాయోగైనా, భోగైనా, మహారాజైనా, నిరుపేదైనా, మహాపండితుడైనా, పామరుడైనా పుట్టిన ప్రతి ఒక్కరూ అనంత కాలగర్భంలో కలిసిపోవలసిందే. ఈ ప్రకృతి నియమానికి ఎవ్వరూ అతీతులు కారన్నది మనకి తెలిసిన విషయమే. అయితే మనిషి పుట్టినప్పటినుండి చనిపోయే వరకు ఎలా జీవించాడన్నదే ముఖ్యంగాని, ఎలాగూ చనిపోతాం గదా అని జీవించినంతకాలం నిరాశతో కృంగి కృశించిపోవడానికి మాత్రం కాదు. జీవితమంటే ఏమిటో, ఎలా జీవించాలో, ఈ జీవితానికి ఎలా ముగింపు పలకాలో నదీమతల్లి మనకు నేర్పుతుంది. ఎక్కడో పుట్టిన నది కొండకోనల్ని దాటుకుంటూ, పంట పొలాల్ని పరిపుష్టి గావిస్తూ, జనజీవనానికి ఆధారంగా నిలుస్తూ, ఉత్సాహంగా పరవళ్ళు తొక్కుతూ, ఆఖరికి ఆనందంగా అనంత సాగరంలో కలిసిపోతుంది. నదీమతల్లిలా మనం కూడా కష్టనష్టాలనే కొండకోనల్ని దాటుకుంటూ, మన జీవితాలను ప్రయోజనాత్మకంగా తీర్చిదిద్దుకుంటూ, మన చుట్టూ ఉన్నవారికి సహాయపడుతూ, చివరి వరకు ఆనందంగా జీవనయానం సాగించి చిరునవ్వుతో కాలగర్భంలో కలిసిపోగలగాలి. సమాజంలో జీవిస్తున్న మనుష్యులను నాలుగు రకాలుగా విభజిస్తూ భర్తృహరి పరహితానికి పాటుపడేవారిని ఉత్తములని, తమ హితాన్ని కోరుకుంటూ పరులకు తోడ్పడేవారిని మధ్యములని, తమ ప్రయోజనాల కోసం పరులను ఉపయోగించుకునేవారిని అధములని, ఎప్పుడూ పరులకు కీడు తలపెట్టేవారిని మాత్రం ఏమని పిలవాలో తెలియదని అన్నాడు. తాను తరిగిపోతూ సువాసనలు వెదజల్లే చందన వృక్షంలా, తాను కరిగిపోతూ వెలుగును ప్రసాదించే కొవ్వొత్తిలా కేవలం ఏ వ్యక్తైతే యోగ్యమైన పనిచేస్తూ సంపాదిస్తాడో, తల్లిదండ్రులకు సేవ చేస్తాడో, తన శక్తి కొలది దానధర్మాలు చేస్తాడో, ఎవడైతే దైవభక్తి కలిగి ఉంటాడో అలాంటి వాడి జన్మ సార్థకం. పరహితం కోసమే జీవించగలిగిననాడు ఈ భువియే దివిగా మారుతుంది. ఈ భూతలమంతా భగవాన్ బుద్ధుడు, స్వామి వివేకానందాలాంటి మహాత్ములతో నిండిపోతుంది. అయినా పరుల కోసమే జీవించడం అందరికీ సాధ్యం కాదు. కాబట్టి మన హితాన్ని కోరుకుంటూ పరులకు సహాయపడేలాగైనా జీవించగలగాలి. అప్పుడు మానవలోకం దానవలోకంగా మారకుండా ఉండేందుకు తోడ్పడేవారమవుతాం. ప్రస్తుత సమాజానికి మనమందరం చేయగల మహోన్నత ఉపకారమిదే. జీవితంలో నిరాశా నిస్పృహలకు తావివ్వకుండా ఆసక్తికరమైన జీవితాన్ని గడపాలంటే ప్రతిరోజుని మొదటి రోజు భావించిన నాడు రోజులా ఉత్సాహంగా జీవించగలం. కష్టపడి జీవితాన్ని పనిచేస్తున్న కొద్దీ మరింతగా ఆస్వాదించగలం. బెర్నార్డ్ అన్న సూచనల్ని మననం చేసుకోవాలి. మన జీవితాన్ని అర్థవంతంగా గడపాలంటే If in this hell of a world one can bring a little joy and peace even for a day into the heart of a single person, that much alone is true. Swami Vivekananda. నరకతుల్యమైన ఈ ప్రపంచంలో కనీసం ఒక్కరోజైనా ఏ ఒక్కరి హృదయాన్నైనా శాంతి, ఆనందాలతో నింపగలిగిన నాడు అదే నిజమైన జీవితం అన్న స్వామి వివేకానందుని మాటల్ని ఆచరణాత్మకం చెయ్యాలి. అప్పుడే ప్రవాహంలో సాగే మన జీవన నౌకాయానానికి ఓ అర్థం, పరమార్థం చేకూరుతుంది.